ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీదత్త శరణం మమ. భారతీయ వైదిక సాంప్రదాయాల్లో భగవంతుని ఆరాధిస్తూ భగవంతుడికి విశేషమైన మధుర పదార్థాలు నివేదన చేస్తూ ఉంటాం మనందరం కూడా. అయితే ఈ నివేదన కార్యక్రమం అన్నది మనకు సర్వసాధారణంగా పూజలు వ్రతాలు ప్రారంభించినప్పుడు మనకు ప్రారంభమవుతూ ఉంటాయి. చైత్రమాసంలాగా చూసుకుంటే ఉత్తరాయణ పుణ్యకాలంలో మనకి ఏదైనా రాముడి యొక్క శ్రీరామనవమి జననము, స్వామి కళ్యాణ మహోత్సవాలు, వాటికి చనబిడి, పానకము, వడపప్పు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు వాటికి నివేదన కార్యక్రమం చేస్తూ ఉంటాం. అవే ప్రసాదంగా అందరికీ ఇస్తూ ఉంటారు. అది శాస్త్ర సమ్మతము కూడా. ఎందుకంటే రాబోయే ఎండాకాలంలో వడదెబ్బ తినకుండా, పడిపోకుండా, కళ్ళు తిరిగి నీ ఆరోగ్యానికి కావలసిన ఋతుధర్మాన్ని, మాసాన్ని అనుసరించి ఈ చనివిడి పానకము నీకు ఉపయోగపడతాయి. మరి భాద్రపద మాసంలో వినాయక చవితి, ఆవిరి కుడుములు నీ ఆరోగ్యానికి, శరీరంలో తిన్న పదార్థాలు సులువుగా జీర్ణమై అజీర్ణ వ్యాధులు రాకుండా ఉపయోగపడతాయి. ఆశ్వీజ మాసంలో శరత్కాలంలో వచ్చే శరదృతులో వస్తుంది కాబట్టి మనిషిలో ఉండే కామ, క్రోధ, అరిషడ్వర్గాలు జయించి భగవతత్వాన్ని నీలో ఆత్మలో ఉండే ఆత్మ చైతన్య స్వరూపమైన ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపమైన అమ్మని కనుగొనే ప్రయత్నంలో, జీవుడు పరమాత్మ తత్వాన్ని తెలుసుకునే ప్రయత్నంలో సృష్టిలో ఉండే ప్రతి జీవిలోనూ ప్రతి స్త్రీలోనూ మాతృమూర్తిని చూసే భావనతో శరన్నవరాత్రులు పూజిస్తున్నప్పుడు అమ్మవారికి ఇష్టమైన అనేకమైన మధుర పదార్థాలు, చక్కెర పొంగలు కావచ్చు, దద్దోజనం కావచ్చు, క్షీరాన్నం కావచ్చు, అల్లం గారెలు కావచ్చు, రవకేసరి కానీ ఇలాంటి పిండి వంటలు ఇంట్లో చేస్తూ మనం అమ్మవారికి ఆ సాయంత్రము విశేషముగా ఉదయం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, సంధ్యా సమయంలో కానీ అమ్మవారికి ఇష్టమైన హోమాల్లో అవిస్సు కానీ క్షీరాన్నం కానీ మనం చేస్తూ అమ్మకు అర్పిస్తూ ఉంటాం, నివేదన సమర్పిస్తూ ఉంటాం. అదే కార్తీక మాసం వచ్చేసరికి భోళాశంకరుడైన పరమేశ్వరుడికి ఈ మారేడుకాయలతో హోమాలు చేస్తూ ఉంటారు, యజ్ఞం చేస్తూ ఉంటారు శివుడి యొక్క అనుగ్రహం కోసం. శివుడికి ఇష్టమైన కాశీ మహాక్షేత్రాల్లో స్వచ్ఛమైన ఆవు పాలతో పటికి బెల్లం కలిపి క్షీర పాయసాన్ని చేసి స్వామికి నివేదన చేసి అర్ధరాత్రి స్వామివారికి హారతిస్తున్నప్పుడు నివేదన చేసి పెద్ద పెద్ద రెండు వెండి పళ్ళాలతో భక్తులకు పంచిపెడుతూ ఉంటారు. అమృతంలా ఉంటుంది. అలాగే ఉజ్జయిని మహాక్షేత్రంలో రాత్రి సమయంలో స్వామివారికి పౌళింపు సేవ చేస్తున్నప్పుడు విశేషమైన క్షీరాన్ని నివేదన చేసి భక్తులకు ప్రసాదంగా పంచిపెడుతూ ఉంటారు. మార్గశిర మాసంలో వచ్చేసరికి ధనుర్మాసం కదా, విష్ణుమూర్తికి ఆయా కాల ఋతువులు బట్టి పులిహార కానీ, కట్టుపొంగలు కానీ, క్షీరాన్నం కానీ, చక్కెర పొంగలి, దద్దోజనము, వడపప్పు, పానకము ఇలాంటి మధుర పదార్థాలు స్వామికి నివేదన చేసి అవి ప్రాతకాల సమయంలో బ్రహ్మముహూర్త కాలంలో తిరుపావై పారాయణం చేసి స్వామికి నివేదన చేసి అవి భక్తులకు వితరణ చేస్తూ ఉంటారు, అంటే పంచిపెడుతూ ఉంటారు. మాఘమాసంలో మనం ప్రత్యక్షంగా నారాయణ స్వరూపుడైన సూర్య భగవానుడికి మనం ప్రత్యేకన కొత్త గిన్నెలో కావచ్చు, దాన్ని దేనికి ఉపయోగించిన గిన్నె పాత్రను కళాయి పాత్ర అంటారు. అంటే పాలు పొంగించినా ఆ పాలు విరిగిపోకుండా ఉండే ఒక ఇత్తడిది కావచ్చు లేదా మట్టి కుండ కావచ్చు, వాటి మీద చుట్టూ ఆ పొయ్యికి అలంకరణ చేసి ఆవు స్వచ్ఛమైన ఆవు పిడకలతో ఆవు నేతితో దాని మీద వేసి కర్పూరం వేసి వెలిగించి దానితో పరమాన్నం వండి అది స్వామికి నివేదన చేసి దాన్ని ఇంట్లో వాళ్ళందరికీ ప్రసాదంగా పంచిపెడుతూ ఉంటారు. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఏ భగవంతుడికి మీరు నివేదన చేసినా కూడా ఇంట్లో వండుకున్న పదార్థాలు స్వయంగా వండిని మాత్రమే దేవాలయంలో ఉండే అర్చక స్వాములు కావచ్చు, మానవ మాతృలు అంటే గృహస్థ జీవితంలో ఉండేవారు, బ్రాహ్మణాది చాతుర్వర్ణాల వారు, వారు వండుకొని ఎన్ని రకాలైనా సరే మీరు అనుకొని దాన్ని తగ్గట్టుగా భగవంతుడికి భక్తిపూర్వకంగా ఆయా కాలంలో దొరికే పళ్ళు కానీ ఫలాలు కానీ ఏవైతే దొరికాయో, జామకాయలు కావచ్చు, అరటిపళ్ళు కావచ్చు, ఇరుపట్టి పళ్ళు కావచ్చు, సపోటా పళ్ళు కావచ్చు, దానిమ్మ పళ్ళు కావచ్చు, ఏ ఇతర ఫలములైనా సరే నువ్వు బజార్లో అంగడిలో కొని శుభ్రంగా కడిగి భగవంతుడికి ఆ మధుర ఫలాలు సమర్పించవచ్చు, నారికేళ్ల ఫలాలు కానీ. కానీ బజారులో అంగడిలో అంటే మార్కెట్లో, మార్కెట్ అంటే ఇక్కడ ఒక పదం చెప్పాలి, మనకుండే ఈ స్వీట్లు అమ్ముతూ ఉంటారు, దాన్ని పరిభాషలో మిఠాయి కొట్టు అంటూ ఉంటారు, కొన్ని ఇంగ్లీష్ పదంలో అయితే స్వీట్ స్టాల్స్ అంటూ ఉంటారు. ఇక్కడ ఈ మధుర పదార్థాలు బజార్లో కొన్నవి రకరకాల పాలకోవలు కావచ్చు, కాజాని, ఇలా రకరకాలైన పదార్థాలు ఉంటాయి కదండి. అంటే ఒక షాపు ఈ షాపు అని కాదు, ఉదాహరణకు చెప్తున్నాను. మార్కెట్లో విరివిరిగా దొరికిన పదార్థాలు మనం ఎక్కడా కొని పెట్టకూడదు. ఒక్కసారి మళ్ళీ వెంటనే చెప్తున్నా, అర్థం చేసుకోండి. బజార్లో అంగడిలో దొరికే మిఠాయి కావచ్చు, మైసూరుపాకం కావచ్చు, కాజా కావచ్చు, జిలేబీ కావచ్చు, జాంగ్రీ కావచ్చు, బూందీ కావచ్చు, ఇలాంటివి బయట నుంచి కొని తెచ్చి ఏ భగవంతుడుకు నివేదన సమర్పించకూడదు. దేవాలయంలో కానీ ఇంట్లో కానీ. మేము వరలక్ష్మి వ్రతం చేశామండి, దేవీ నవరాత్రులు చేశాం కదా, ఆ సమయానికి బయట నుంచి పట్టుకొచ్చి మధుర పదార్థాలు మనం పెడుతున్నాము అనే భావనతో మీరెవరూ ఆ ప్రయత్నం చేయొద్దు. అంటే మహారాష్ట్ర వాళ్ళకి, బొంబాయిలో ఉన్న వాళ్ళకి, కొన్ని ప్రాంతాల్లో ఉన్న వారికి అది ఆచారం, మనకది ఆచారం కాదు. మన సనాతన సాంప్రదాయాల్లో మనం వండుకున్న పదార్థాలు మాత్రమే భగవంతుడికి మనకు నివేదన చేయాలి. ఇంకా లోతుగా వెళ్ళి మీకు చెప్పాలి అంటే అమ్మ, మీకు అర్థమయ్యే భాషలో అంటే ఇంకా స్ఫుటముగా ఎలాగా అంటే, కేదారీశ్వర స్వామి వ్రతం అని ఒక వ్రతం ఉంది. అది కార్తీక మాసంలో చేస్తూ ఉంటారు. దీపావళి అమావాస్య రోజు కొంతమంది చేస్తూ ఉంటారు. కార్తీక మొదటి సోమవారం కానీ, రెండో సోమవారం కానీ, మూడో సోమవారం కానీ, నాలుగో సోమవారం కానీ, లేదా కార్తీక పౌర్ణమి రోజున కానీ, నిండు పౌర్ణమి రోజున వారు ఎంతో నియమనిష్టతో తోరణాల పూజ చేసుకొని ఆ స్వామివారికి నివేదన చేసే పదార్థాలన్నీ స్వయంగా చేస్తారు. ఆ పిండి ఆడించాలన్నా కొట్టాలన్నా కూడా ముక్కుకి గుడ్డ కట్టుకుని వాసన చూడకుండా ఆ పదార్థాలు వండుతారు. ఎక్కడ తల వెంట్రుక కూడా ఆ ప్రసాదాలమే పడకూడదని ఎంతో జాగ్రత్తగా నియమనిష్టలతో చేస్తారు. 21 సంవత్సరాల పైన చేయాలని కూడా వ్రతకల్పంలో దానికి సంబంధించిన గ్రంథాల్లో ఉన్నది. అయితే వారు ఎంత నియమనిష్టలతో చేస్తారో అంత ఐశ్వర్యం అభివృద్ధి చెందుతుంది, వాళ్ళు సుఖ సంతోషాలతో ఉంటారు భార్యాభర్తలని కార్తీక పురాణ వాంగ్మయాల్లో ఆ వ్రతాన్ని కూడా జోడించి చేసే ఆచార సాంప్రదాయాలు తెలుగువారి సాంప్రదాయాల్లో ఉన్నది అనడంలో అతిశయోక్తి కాదు. మరి అంత నియమనిష్టతో మనం చేస్తున్న మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో దాన్ని విచ్ఛిన్నం చేయడానికి కొంతమంది తెలుసో తెలియకో ఈ మిఠాయిలు అవి చేసుకుని పూజల్లో పెడుతూ ఉన్నారు. కాదనలేని పరిస్థితి కొన్ని చోట్ల. కానీ ఎక్కడో బజార్లో కొన్న మిఠాయి కావచ్చు, లేదా కాజా కావచ్చు, లేదా ఇతరత్ర మధురమైన స్వీట్ స్టాల్లోంచి కావచ్చు, నేతి మిఠాయిలు కావచ్చు, మీరు కొని తేవచ్చు. కానీ అవి వండేవాడు సర్వసాధారణంగా అవి రుచి చూస్తారు తల్లి. ఎందుకంటే వారు పందా సరిపోయిందా లేదా, దాంట్లో నెయ్యి సరిగ్గా పడిందా లేదా అన్నది అక్కడ ఉండే వాళ్ళు ఇద్దరు ముగ్గురు దాన్ని ముందుగా కొద్ది రుచి చూస్తారు. చూసిన తర్వాత కరెక్ట్గా వచ్చిందంటేనే దాన్ని మొత్తం సమపాళ్ళు చేసుకొని వారు ఆ వంట పదార్థాన్ని, మధుర పదార్థాలని స్వీట్లు తయారు చేయడానికి ఉపక్రమిస్తారు. అంతెందుకమ్మా, టీ షాపులు ఉంటాయి, వారు కూడా టీ పెడుతున్నప్పుడు వాళ్ళు చిన్న గరిటెతో కలుపుతూ ఆ టీని చేతిలో వేసుకుని తాగుతారు, కొద్దిగా చుక్క నాకుతూ ఉంటాడు. ఎందుకంటే అందులో పందారు సరిపోయిందా లేదా, సమానంగా ఉందా అని. మళ్ళీ చేయి కడుక్కుంటాడో లేదో తెలియదు కానీ గుడతుడు చేస్తూ ఉంటాడు. మళ్ళీ అదే గ్లాస్తోనూ వాటితోనూ అది పెట్టేసి మనకి ఇచ్చేస్తూ ఉంటాడు. అంటే దాన్ని ఎంగిలి అవుతుంది. అలాగే భగవంతుడికి పెట్టే పదార్థాలు ఎవ్వరూ ముందుగా రుచి చూడకూడదు, అంటే దాన్ని టేస్ట్ చేయకూడదు. కాబట్టి మరి అలాంటి బజార్లో ఉండే పిండి వంటలు ఎంతోమంది రుచి చూసినవి మనం పట్టుకొచ్చి దేవుడికి పెట్టడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఆలోచించండి. అలాంటి పదార్థాలు పెట్టకూడదు అని నొక్కి నేను చెప్పే ప్రయత్నం అర్థం చేసుకొని మీ ఇంట్లో మీరు వండుకున్న పదార్థాలు మాత్రమే భగవంతుని నివేదన చేయండి. బయట కొన్న పదార్థాలు ఎట్టి పరిస్థితుల్లోనూ భగవంతుడికి ఎక్కడా మీరు నివేదన చేయొద్దు. మీరు కావాలంటే మీ ఎదురుగుండగా ఆ వంటలు చేసేవాడికి కొంత 2 రూపాయలు ఎక్కువైనా ఇచ్చి వాడిని ప్రాతకాలమే పొద్దున్నే రమ్మని చెప్పి మీరు మడిగా చేయించుకుంటే మీ ఇంట్లో మీ దేవుడికి నివేదన చేయించుకోవచ్చేమో. కానీ బయట మార్కెట్లో కొని ఏ భగవంతుడికి నివేదన చేస్తే మీరు ఎంతో కష్టపడి బంగారు పువ్వులతో కానీ వెండి పూలతో కానీ 1000 కమలాలతో ఉన్న సహస్ర కమలాలతో పట్టుకొచ్చి పూజ చేస్తున్నా కూడా అది ఉపయోగం ఉండదు. ఆ పూజ నిష్ఫలితము. ఎందుకంటే ఎవరో తిన్న ఉచ్చిష్టాన్ని భగవంతుడికి పెడితే అది మహా అపరాధం అవుతుంది. దానివల్ల పూజ ఫలితం కన్నా దోషం వస్తుంది. కాబట్టి అలాంటి పని మీరు ఎవరూ చెయ్యొద్దని సోదరీమణులందరికీ కూడా వినయపూర్వకంగా నేను చెప్పే ప్రయత్నాన్ని, నా ఆర్తిని, నా భావాన్ని అర్థం చేసుకుని మీ ఇంట్లో మీరు వండిన పదార్థాలే భగవంతుడికి నివేదన చెయ్యండి. అలా చేసి భగవంతుడి యొక్క అనుగ్రహము, సమస్త దేవతల యొక్క అనుగ్రహం మీరు పొందాలని కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.